Friends, welcome to Raja Ongole Gittalu YouTube channel మరియు ఫేస్బుక్ ఛానల్స్. ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుందండి. పల్నాడు జిల్లా రెంటచింతల మండలం రెంటచింతల గ్రామం అండి. రేపు ఫిబ్రవరి మూడవ తారీఖు ఇక్కడ సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. చూశారు కదా, రేపు ఫిబ్రవరి మూడో తారీఖు సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుంది. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలండి సయ్యద్ కలాం భాషా గారు, పెసరవాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ విభాగం గిత్తలండి. Thank you అండి.